రాజకీయ నాయకులు పరస్పరం విమర్శించుకోవడం మనం తరచూ చూస్తూనే ఉంటాం. కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెలంగాణ పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రిగా పనిచేస్తున్న konda surekha గారు ktr ని విమర్శిస్తూ సంచలనమైన వ్యక్తిగత కామెంట్లను చేశారు. naga chaithanya మరియు samantha డివోర్స్ కి కారణం ktr అని, నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ ని కూల్చకుండా ఉండడానికి సమంతని ktr దగ్గరికి పంపించమన్నారని, అది ఇష్టం లేని samantha నో చెప్పడంతో డివోర్స్ ఇచ్చారని చెప్పారు.
Naga Chaitanya divorce 100% ktr చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. samantha గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. samantha నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు.
అసలు ఇలాంటి వ్యక్తిగత దూషణలకు కారణం కొద్ది రోజుల క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్. konda surekha గారిని బీఆర్ఎస్ కి సంబంధించిన కార్యకర్తలు సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. ఒక ఈవెంట్ లో ఎంపీ రఘునందన్ రావు గారు konda surekha గారికి దండ వేశారు. దీంతో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారని విపరీతంగా ట్రోల్ చేశారు. ఇవి తెలంగాణలోని పెళ్లికి సంబంధించిన స్కీములు. పెళ్లి ఖర్చుల కోసం బాల్య వివాహాలను నిర్మూలించడానికి 1,00,000 రూపాయలను పెళ్లి చేసుకునే వారికి ఇస్తారు.
నా బాధ ఏంటంటే, ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో మహిళగా ఈరోజు వాళ్ళ ఇంట్లో తల్లులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. trs వాళ్ళందరూ కూడా ఈరోజు
దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన konda surekha గారు ktr పై తీవ్ర విమర్శలను చేశారు.